పిసిసి డెలిగేట్ శేఖరన్న గారు, అలాగే మూడు మండలాల తహసీల్దార్లు, ధర్పల్లి మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు, ఇతర ఎంపీటీసీలు కానీ ఎవరైనా నాయకులు ఉంటే అందరికీ పేరు పేరున స్వాగతం తెలియజేస్తూ, వరకు నెరవేర్చి మిగతా హామీల్ని కూడా నెరవేర్చే ప్రయత్నంలో ఉన్నందుకు మనందరి తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మన శాసనసభ్యులు భూపతి రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి
మరి ముఖ్యంగా ఈనాటి కార్యక్రమానికి వచ్చినటువంటి మహిళా సోదరిమణులకు ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మనం చూస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన చాలా తక్కువ టైంలోనే ఈరోజు మన రూరల్లో చాలా పెద్ద ఎత్తున కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పంపిణీ చేయడం జరుగుతుంది. అంటే సుమారుగా ఇలా 800-900 ఒక రూరల్
లబ్ధిదారులకు అందరికీ నా యొక్క నమస్కారములు. మనకు
దాదాపు మనకిచ్చిన హామీలను నెరవేరుస్తున్న సందర్భంగా మిగతా హామీలు నెరవేర్చే ఈ క్రమంలో తక్కువ సమయంలోనే పార్లమెంట్ ఎన్నికలు రావడం జరుగుతుంది. మరి బహుశా ఈ ఎంపీటీసీలు కానీ రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
కుటుంబాలు ఉన్నాయి వీళ్ళందరూ కూడా. ఇవాళ మీరు చూసిండ్రు, ఇవాళ రైతుకు పంట బీమా ప్రభుత్వం కట్టింది, మీకు ఒక్క రూపాయి కట్టకుండా. ఇంతకుముందు గత ప్రభుత్వం 10 సంవత్సరాలు పంట బీమా లేదు, పంట నష్టపోతే ఏమి ఖర్చులు కూడా వెళ్ళలేదు. మరి వాళ్ళ పంట బీమా కూడా మీకు ఒక ఏం రూపాయి ఖర్చు లేకుండా పంట బీమా కట్టినాం.
గుంటి నర్సవ్వ, ధర్పల్లి.
నాయకురాలు సోనియా గాంధీ గారు కానీ ప్రియాంక గాంధీ గారు స్వయాన మహిళలు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మీరు అన్ని తెలుసు. 6 గ్యారంటీ స్కీములు ఆ రోజు మేము ఎన్నికల ప్రచారంలో చెప్పినాం. 6 గ్యారంటీ స్కీములు కూడా అన్ని కూడా మహిళలకు సంబంధించిన ఒక రైతు భరోసా, బస్సు ప్రయాణం ఫ్రీగా చేసినాం. మీకు అందరు కూడా ఇవాళ చాలా మంది మన వాళ్ళు మేడారం కూడా పోయిన, మన మేడారం జాతర పోయిండు, సమ్మక్క సారక్కల మరి అక్కడ తులాభారం చేసిండ్రు, అక్కడ దర్శనం చేసుకుని వచ్చిండ్రు. ఇవాళ చెప్పడంగా దగ్గర దగ్గర 20 కోట్ల మంది మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసిర్రు 100 రోజులలో. 90 రోజులే, 100 రోజులు కాదు. అదేవిధంగా ఇవాళ మీకు ఆరోగ్యశ్రీ పథకం కూడా 10 లక్షల వరకు పెంచినాం. నిన్నగాక మొన్న మీకు అందరు కూడా తెలుసు, ఇవాళ జీరో కరెంటు బిల్ వచ్చిందా లేదా? మీకు జీరో కరెంటు బిల్ వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి. జీరో కరెంటు బిల్ వచ్చిన వాళ్ళు మీకు రాలేదా? అంటే కిరాయికి ఉంటారా?
అంటే 200 యూనిట్ల వరకు, 200 యూనిట్ల వరకు మీకు కరెంటు ఫ్రీ ఇచ్చినాం. అది జీరో బిల్లు. అది కూడా కిరాయి ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళకి సపరేట్ మీటర్ ఉంటే వాళ్ళకు కూడా జీరో బిల్లే వస్తుంది. ఇవాళ 500 రూపాయలకే సిలిండర్ చేసాం. ఇక రాబోయే కాలంలో ఇందిరమ్మ ఇండ్లు కూడా వస్తాయి. అవి కూడా మహిళల పేరు మీదనే రిజిస్ట్రేషన్ చేసిస్తాం. మహిళల పేరు మీదనే కట్టుకోవచ్చు. ప్లాట్లు లేని వాళ్ళకు ప్లాట్లు ఇస్తాం, అవి కూడా మహిళల పేరు మీదనే. ఎందుకంటే మహిళల సాధికారత, ఉమెన్ ఎంపవర్మెంట్ అన్నది ప్రధాన లక్ష్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉన్నది. కుటుంబాలు ఉన్నాయి వీళ్ళందరూ కూడా. ఇవాళ మీరు చూసారు, ఇవాళ రైతుకు పంట బీమా ప్రభుత్వం కట్టింది, మీకు ఒక్క రూపాయి కట్టకుండా. ఇంతకుముందు గత ప్రభుత్వం 10 సంవత్సరాలు పంట బీమా లేదు, పంట నష్టపోతే ఏమి ఖర్చులు కూడా వెళ్ళలేదు. మరి వాళ్ళ పంట బీమా కూడా మీకు ఒక ఏం రూపాయి ఖర్చు లేకుండా పంట బీమా కట్టినాం. 4 ఎకరాల వరకు రైతు భరోసా కూడా ఇచ్చినాం. ఇంకా మేము అంటా ఉన్నాం, టీఆర్ఎస్ వాళ్ళు అప్పుడు ఏమి ఇచ్చిండ్రు? గుట్టలకు, హైవేల భూములు పోయిన వాళ్ళకు, లేకుంటే ప్లాట్ల దగ్గర ప్లాట్లు వేసుకున్న వాళ్ళకు, హైదరాబాద్లో ఉండి 100 ఎకరాలు ఉన్న వాళ్ళకు రైతు బంధు ఇచ్చిండ్రు. మేము రైతుకు వ్యవసాయం చేసే వాళ్ళకే, పంట పండించే వాళ్ళకే రైతు భరోసా ఇస్తాం. అవసరం నీకు 5,000 ఎక్కువ ఇస్తాం, కానీ నిజమైన రైతులకే ఇస్తాం, అది కూడా కౌలు రైతులకు ఇస్తామని చెప్పడం జరిగింది. పరిపాలించాడు. తెలంగాణ వచ్చిన తర్వాత ధనిక రాష్ట్రంగా ఇస్తే ఆయన అయ్యా, కొడుకు, బిడ్డే, అల్లుడు అందరు కలిసి మొత్తం తెలంగాణను దోసుకుని అప్పులపాలు చేసి పారేసారు. 1,00,000 కోట్లు పెట్టి కాళేశ్వరం కడితే నేను చెప్తాను, మన ఊళ్ళలో మేస్త్రీలు ఉంటారు, ఇల్లు కట్టేటోళ్ళు మేస్త్రీలు ఉంటారు కదా. ఒక మేస్త్రి చదువుకున్న ఇంటర్మీడియట్ ఎస్ఎస్సి చదువుకున్న మేస్త్రి ఇల్లు కడితే 50 ఏళ్ళు ఉంటుంది. ఇవాళ కేసీఆర్ కట్టిన మేడిగడ్డ 3 ఏళ్ళకే కుంగిపోయింది, కూలిపోయింది. వాళ్ళు అప్పు పెట్టిపోయింది. ఇవాళ వచ్చి 3 నెలలు కాలేదు, ఇవాళ అంటున్నారు మీరు అది చేయలేదు, ఇది చేయలేదు, మీరు మాట తప్పిరు. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, మీరు ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిర్రా 10 ఏళ్ళలా? ఎవరికైనా 3 ఎకరాల పొలం ఇచ్చిర్రా? ఎవరికైనా ఒక ఉద్యోగం ఇచ్చిర్రా? అయ్యానేమో భూములు అమ్ముకుంటాడు, కొడుకేమో పేపర్లు అమ్ముకుంటాడు, ఇక బిడ్డనేమో లిక్కర్ అమ్ముకుంటుంది. వీళ్ళు మా గురించి మాట్లాడుతున్నారు. తర్వాత పార్లమెంట్ ఎన్నికలైన తర్వాత మళ్ళీ రాబోయే 9 నెలలకు మళ్ళీ బడ్జెట్ పెడతారు. అప్పుడు కరెక్ట్ లెక్కలు అని తెలుస్తాయి. దాన్ని బట్టి మళ్ళీ అలిగేషన్ చేస్తాం. ఖచ్చితంగా ఏదైతే మేము చెప్పినామో ఖచ్చితంగా చేస్తాం. రైతులకు రుణమాఫీ కూడా 5 ఏళ్ళ కూడా ఒక రుణమాఫీ చేయకుంటే ఇవాళ మళ్ళీ మేము చేయాల్సి వస్తున్నది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఒక్కటేసారి రుణమాఫీ చేసిర్రు. రైతులకు కరెంటు ఉచితంగా ఫ్రీ ఇచ్చినాం. అప్పుడు మొన్న టీఆర్ఎస్ వాళ్ళు ఏమన్నారు, రైతులకు కరెంటు ఉండదన్నారు. ఇవాళ రైతులకు ఉచితంగా కరెంటు ఇవ్వడం కాకుండా ఇండ్లకు కూడా కరెంటు ఫ్రీ ఇస్తా ఉన్నాం.
ప్రధానమంత్రి గారు మన తెలంగాణకు వచ్చిండు, వచ్చి అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని చేసిండు. జనరల్గా ఎట్లుంటుందంటే ప్రధానమంత్రి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి పోతాడు, ఎందుకంటే మన రాష్ట్రానికి వస్తున్నాడు, మన రాష్ట్రంలో ఉన్న సమస్యలు పోయి ఇక్కడ చెప్పుకోవాలి ప్రధానమంత్రికి. పోతే ఇప్పుడు ఏమంటే కాంగ్రెస్ బీజేపీ ఒకటంట, కూడా నవ్వుతారు మాట్లాడడానికి కూడా. కాంగ్రెస్ బీజేపీ ఒకటవుతుందా అంటే ఇక టీఆర్ఎస్ వాళ్ళు గట్రా మాట్లాడుతారు, నోటికి వచ్చింది. ఇక ఆ కేటీఆర్ అయితే మొత్తం ఎట్లా ఏమైందంటే పిసలేసిపోయింది, నెత్తి ఖరాబ్ అయిపోయింది ఆయనకి. అంటే ప్రజల తీర్పు న్యాయం లేదా? ఇంతకుముందు అట్లనే చేశారు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కొన్నారు, టీడీపీ ఎమ్మెల్యేలు కొన్నారు, సంతల పశువులు కొన్నట్టు. ఇవాళ మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ 6 నెలలు ఉండదు. ఇవాళ మేము చెప్తా ఉన్న టీఆర్ఎస్ నాయకుల, మేము గేట్లు తెరిస్తే మీరు ఎవరు ఉండరు, అందరు మా దగ్గరకు వస్తా అంటున్నారు. మేమే మీరంతా అవినీతి పరులు ఉన్నారు, మీరు మా పార్టీలో వద్దా అని చెప్పి మేము తిరస్కరిస్తా ఉన్నాం. ఈరోజు మీ పాపాలను ఎవడు మోయాలా? మీ పాపాలను ఎవడు మోయాలా? కాబట్టి మేము సెలెక్టివ్గా అవసరం ఉన్న వాళ్ళనే మేము పార్టీలకు ఆహ్వానిస్తున్నాం, మీతో తీసుకోము.